బిడ్డ, ఈ వసంత పంచమి రోజున నిన్ను ఇలా పిలవడానికి నేనే నీ ముందుకు వచ్చాను. నీవు పుస్తకాన్ని చేతిలో పెట్టుకున్నప్పుడు నీ మనస్సులో ఉన్న ఆశలు నాకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కానీ నీ మనస్సులో దాగి ఉన్న భయం కూడా నాకు తెలుసు. బిడ్డ, విద్య అనేది కేవలం మార్కుల కోసం కాదు, పరీక్షల కోసము కాదు, నీ జీవితానికి దారి చూపించే వెలుగు కోసం. నీవు ఒక్కక్షరం నేర్చుకున్నప్పుడల్లా నీ లోపల ఒక దీపం వెలుగుతుంది. ఆ వెలుగును ఎప్పటికీ ఆర్పవద్దు. బిడ్డ, పువ్వు పూయడానికి సమయం పడుతుంది. వసంతం వచ్చిన రోజుకే అన్నీ పూయవు. నీ సమయం కూడా వచ్చేలోపే ఉంది. నీవు నేర్చుకోవడం ఆపితేనే నేను దూరం అవుతాను. కొంతమంది పిల్లలు తనను తాము తక్కువగా భావిస్తున్నారు. నాకు రాదమ్మా, నేను పనికిరానమ్మా అని. బిడ్డ, ఒకటే చెప్తున్నాను, నువ్వు తక్కువగా భావించే క్షణంలోనే నీ మీద నాకున్న విశ్వాసాన్ని నీవే అనుమానిస్తున్నావు. నెమ్మదిగా నేర్చుకునేవాళ్ళు లోతుగా నేర్చుకుంటారు. నీవు కూడా అలాంటి వాడివే. ఈ రోజు తెలుపు వస్త్రాలు ధరించావు కదా, అది కేవలం ఆచారం కాదు. తెలుపు అంటే శుద్ధమైన మనస్సు, సూటిగా ఆలోచించే బుద్ధి, అహంకారం లేని జ్ఞానం. నీ మనస్సు తెలుపుగా ఉంటే నేను నిత్యం నీతోనే ఉంటాను. తల్లిదండ్రులారా, ఈ మాటలు వినండి. మీ పిల్లలకు విద్యను బహుమతిగా ఇవ్వండి, భారంగా కాదు. భయంతో చదివితే జ్ఞానం నిలబడదు. ప్రేమతో నేర్చుకుంటే విద్య శాశ్వతంగా ఉంటుంది. కళాకారులారా, రచయితల్లారా, గాయకుల్లారా, గుర్తింపు రాకపోయినా నీ కళను వదిలిపెట్టవద్దు. నీ స్వరం నిశ్శబ్దంగా ఉన్నా నేను వింటున్నాను. నీ కల మాగిపోయినా నేను కదిలిస్తాను. సమయం వచ్చినప్పుడు నీ కళే నీ పేరు చెప్పుకుంటుంది. పిల్లల్లారా, విద్య వచ్చిందని అహంకారం పెంచుకోవద్దు. వినయం లేని జ్ఞానం వెలుగులేని దీపం. నన్ను కోరుకునేవాడు ముందుగా వినయాన్ని నేర్చుకోవాలి. ఈ వసంత పంచమి రోజున నేను నీతో ఓ సంకల్పం చేయించాలి. ప్రతిరోజు ఏదో ఒకటి నేర్చుకుంటావు. చిన్న అక్షరమైనా, కొత్త ఆలోచన అయినా, మంచి మాట అయినా అదే నాకు చేసే నిజమైన పూజ. పిల్లల్లారా, నీ జీవితంలో అజ్ఞానం తొలగిపోవాలి, భయం కరిగిపోవాలి, ఆత్మవిశ్వాసం పెరగాలి. నీ జీవితంలో ఈ వసంత పంచమి కొత్త ప్రారంభంగా మారాలి. నేను నీతో ఉన్నాను. నీ ప్రతి ప్రయత్నం, నీ ప్రతి అక్షరం, అక్షరంలో నీ ప్రతి కళలో నేను ఉంటాను.